జరుగుతున్నాయంటే ఏదో పని దొరుకుతది.
హ్మ్.
వాళ్ళ జెండాలు పట్టుకుంటే తిండి, అంత డబ్బులు, ఇది అదేదో పండగ అనుకునేవాళ్ళు.
అవును. హ్మ్. అవును. నిజంగా అలాగే ఉండేది.
లేబర్‌కి అదొక పండగగా ఉండేది.
అవును. అవును.
ఇప్పుడేంటంటే ఇదే కదా jagan మీద ఆళ్ళ కోపం. పెత్తందారి, పెట్టుబడిదారి ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి? అదే. ఇప్పుడేంటి సంక్షేమ పథకాలు కామన్ అయిపోయేటప్పటికి ఇవాళ రోజున ఓ 10,000 రూపాయలంటే ఏందసలు?
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక కామన్ అయిపోయింది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు 500 రూపాయలకి 1000 రూపాయలకో ఎగబడిపోయి సంతోషపడిపోవాలన్నంత ఫీలింగ్ లేదు లేబర్‌లో.
అది మెయిన్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేనప్పుడు ఇంకేముంది? ఎప్పుడు మనకి మధ్య తరగతి కామన్. ఎలక్షన్ అంటే ఆడెవడిదో మనకేంటిలే అనేటట్టే ఉంటాం.
హ్మ్. హ్మ్. ఆ! అది ఓకే. అవును. హ్మ్.
మధ్య తరగతి కామన్.
హ్మ్.
అది ఎవరికి? లేబర్‌కి.
అవును.
ఇప్పుడు లేబర్‌కి ఎప్పుడైతే సంక్షేమ పథకాలు అలవాటైపోయినాయో వీళ్ళు ఇచ్చే డబ్బు అసలు వాళ్ళకి ఆనట్ల.
హ్మ్. అది మెయిన్ అది. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే వ్యవసాయ కూలీలు ఎట్ట దొరకట్లేదో ఇప్పుడు వీళ్ళకి కూడా దొరకట్లా.
హ్మ్. అవును.
ఎండాకాలం ఎండలో ఏమొస్తామయ్యా, 1000 రూపాయలు ఇస్తే వస్తాం అంటున్నారట.
హ్మ్.
మొన్న నన్ను ఒక అభ్యర్థి మాట్లాడుతుంటే నవ్వు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
ఎండ అంటున్నారండి, 1000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నారు, బీర్ కావాలంట, చిల్డ్ బీర్ అంటే ఇప్పుడు మేము దాన్ని బీరు దేంట్లో అన్న ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఇచ్చేస్తే ఇంటికి తీసుకెళ్ళిపోయి తాగేసే స్టేజ్ నుంచి లేకపోతే.
హ్మ్.